మహారాష్ట్ర ఎన్నికల్లో Pawan Kalyan BJP అభ్యర్థుల తరఫున ప్రచారం చేయటం, ఆ ఎన్నికల్లో BJP అభ్యర్థులు ఘన విజయం సాధించడం, అంతేకాకుండా BJP అభ్యర్థులంతా కూడా Pawan Kalyan ప్రచారం వల్లనే మేము గెలిచామని చెప్పేసి ప్రకటించడం, తెలుగుదే తెలుగు మీడియాలో తెలుగుదేశం అనుకూల మీడియా కాకుండా మరికొంతమంది చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళంతా కూడా Pawan Kalyan హవా మహారాష్ట్రలో కొనసాగిందని వార్తలు ప్రసారం చేయడం జరిగింది. అయితే బొలు తెలుగు janasena నాయకుడు బొలిశెట్టి సత్యనారాయణ Pawan Kalyan వల్లనే మహారాష్ట్రలో కొన్ని ప్రాంతాల్లో BJP ఘన విజయం సాధించినప్పటికీ నేషనల్ మీడియాలో Pawan Kalyan గురించి పెద్ద ఎత్తున ఇలాంటి వార్తలు రాకుండా కొంతమంది అడ్డుకున్నారని, కొన్ని శక్తులు అందుకు సహకరించాయని చెప్పేసి ఆరోపించడం జరిగింది. మరికొంతమంది అడ్డుకున్నది ఎవరు, తెలుగుదేశం వాళ్ళేనా అనే వ్యాఖ్యానం కూడా చేశారు. కానీ వాస్తవం ఏదైనప్పటికీ Pawan Kalyan యొక్క ప్రాధాన్యత పెరిగే కొంది తెలుగుదేశం పార్టీకి ఎంతో కొంత ఇబ్బందులు తప్పవు. ఎందుకంటే Pawan Kalyan పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉంటాడని మొన్న ప్రకటన చేసిన వెంటనే, అయితే లోకేష్ ఉండొద్దనే, లోకేష్ వస్తే నీకు ఇబ్బందా అనే అనే అర్థంతో కొన్ని ఛానల్స్ వార్తలు ప్రసారం చేసినాయి. ఆ ఉద్దేశంతో Pawan Kalyan అనకపోయినప్పటికీ తాను అన్కండిషనల్గా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటాన్ని పది సంవత్సరాల పాటు సమర్థిస్తాను, నేను చంద్రబాబు నాయుడుకి ఎలాంటి పోటీ కాను అనే అర్థం వచ్చే దానికోసమే ఆయన ప్రకటన చేశారు. అయినప్పటికీ అప్పుడప్పుడు ఆయన చేసే ఆవేశపూరిత ప్రకటనల వల్ల తెలుగుదేశం పార్టీ ఇబ్బంది పడినా ఆయన కూడా సహకరించి సర్దుకోవడం జరుగుతుంది. కానీ ఇది ఎంతకాలం? ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం తన వాగ్దానాలని సంపూర్ణంగా నెరవేర్చలేని పరిస్థితి. వీళ్ళు అనేక హామీల్ని ఎడాపెడా ఇచ్చేయడంతో ఆ హామీలన్నీ పూర్తి చేయలేక ప్రజా వ్యతిరేకత మూటగట్టుకుంటే, ఆ ప్రజా వ్యతిరేకతని అస్త్రంగా మార్చుకున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టినప్పుడు Pawan Kalyan కూడా తను ఎలాంటి స్టాండ్ తీసుకోవాలనే ఒక ఇరుకున పడే పరిస్థితులు రావచ్చు. అలాంటి క్లిష్ట సమయాల్లో Pawan Kalyan ప్రజల వైపు ఉంటాడా, ప్రభుత్వం వైపు ఉంటాడా అనే ఒక సందిగ్ధం అయితే నడుస్తుంది. కనుక ఈ సందిగ్ధం అనేది కొనసాగుతూ ఉంటే ఖచ్చితంగా Pawan Kalyan ఎప్పుడో ఎంతో కొంత తెలుగుదేశ తెలుగుదేశానికి ఇబ్బంది కలిగించే పరిస్థితి అయితే ఒకటి వస్తుంది. కనుక పవన్ అనే వ్యక్తి సైలెంట్గా ఎదుగుతున్నప్పటికీ చాప కింద నీరులాగా ఎప్పటికైనా అతను ఇబ్బంది కలిగించేది తన మిత్రపక్షమైన తెలుగుదేశానికి, జగన్మోహన్ రెడ్డికి కాదు. అందుకే Pawan Kalyan ఇప్పటికీ చాలా నెమ్మదిగా పూర్తి సహకారంతో ఉంటున్నట్టున్నాడు. కానీ BJP వాళ్ళు పవన్ కళ్యాణ్ని ఒక ఒక శక్తిగా ఆంధ్రప్రదేశ్లో తమకు ఒక ఆధారంగా ఒక శక్తిగా అభివృద్ధి చేయాలని ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఉద్దేశం ఇప్పటికీ ఇంకా బయటపడినప్పటికీ ప్రజా వ్యతిరేకత ఏదైనా తెలుగుదేశం పార్టీ మీద పెరిగినప్పుడు వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ప్లాన్లు బయటికి వస్తాయి.